హాయ్, నమస్తే. ఈరోజు అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. నేను Bhutan లో ఉన్న Tiger's nest అనే కొండపైకి ట్రెక్కింగ్కి వచ్చాము. వచ్చాము. మేము ట్రిప్ కర్దో అనే Bhutan అడ్వెంచర్ గ్రూప్ ద్వారా వచ్చాము. ఉదయం ఏడు గంటలకు మా నడక ప్రారంభమైంది. అయితే మామూలుగా అయితే రాను పోను ఆరు గంటల్లో ఎక్కి దిగిపోవచ్చు. కానీ ఈరోజు చాలా వర్షం, మేఘావృతంగా ఉండడం వల్ల సాయంత్రం నాలుగున్నరకి దిగాము. అంటే నడక కష్టంగాను జారిపోతూ ఉండడం వల్ల. హ్మ్. ఏది ఏమైనా మధ్య మధ్యలో తీసిన వీడియో, ఫోటోస్‌తో ఆ Tiger's nest అందాన్ని మీకు చూపించాలనే కుతూహలంతో ఈ వీడియో చేస్తున్నాను. వీలైతే చివరి వరకు చూడండి. ఏమిటి? మేము పెడతాం నీ వీడియో చూడాలా అనుకోకండి. తప్పకుండా వెళ్ళండి. అది నాకు ఒక అందాల లోకంలా కనిపించింది. అందుకే నా కళ్ళతో చూసిన అందాన్ని మీకు చూపించాలనే ఉద్దేశం. ఈ ట్రెక్కింగ్ పూర్తి చేసిన వారందరికీ సర్టిఫికెట్ కూడా ఇచ్చారండి. ఇదే వీడియో కెమెరాలో ఇంకా అందంగా కనిపిస్తుంది.
నెస్ట్.
కానీ నేను సెల్ ఫోన్‌తో చేశాను. మరి ఇక ట్రెక్కింగ్ ప్రారంభిద్దామా?
అందరూ నెస్ట్ ఎక్కుతున్నారు. వర్షం పడటం వల్ల అందరూ అంబ్రిల్లాస్ వేసుకున్నారు. ఇలాంటి రూట్లో మనం ట్రక్కింగ్ చేస్తున్నాము. ఒక యాభై అడుగులు వేసిన తర్వాత రిలాక్స్ అవ్వాలి. నైస్. ఇలా ఎక్కలేని వాళ్ళు గుర్రం కొంతవరకు గుర్రం మీద వెళ్ళొచ్చు.
నా మీద కొంచెం వెయ్యి గుడు, అది వెళ్ళే వరకు తీద్దామని. ఆయాసం తగ్గాక ఆగిపోతుంది. చాలా వస్తున్నాయి గుర్రాలు. కొంచెం పక్క.
바로 진다이 좀지 띠띠 시바 모시라. 나 제대로 아까 기운이.
Hi.
Yes.
Yes. Do you want video? Yes. మేము కష్టపడి చాలా దూరం వచ్చాం. అందరూ వస్తున్నారు, వాళ్ళు గుర్రాల మీద వస్తున్నారు, నడవలేని వాళ్ళు. బట్ నేను కూడా నడవలేను, కానీ ఎక్కాలి అని దృఢ సంకల్పం. లేదురా పట్టుకున్నాను. మేఘాలు ఎంత పైకి వచ్చామో. తలే ఇంకో అరగంటలో పైకి వచ్చేయచ్చు. ప్రతి సంవత్సరం ఒక్కొక్క ట్రక్కింగ్ చేస్తే దీని మీదకి రావడం చాలా ఈజీ. నేను తొంభై కేజీల బరువు, అరవై ఏళ్ళ నిండిపోయిన దాన్నే వస్తున్నాను. అంటే మీరు కూడా రావచ్చు, ఎవరైనా రావచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. యాభై అడుగులు యాభై అడుగులు వేసుకుంటూ ఆయాసం తెచ్చుకుంటే ఇలా అందమైన ప్రపంచాన్ని ఎంత బాగుందో చూడండి.
ఇక్కడ కొంచెం ఆక్సిజన్ అందడం. ఇప్పుడు మేము ఈ స్టెప్స్ ఎక్కుతున్నాము. ఓకే రాము గో.
రెండు ఒకసారి చేయబో
తీసి కింద నుండి కింద నుండి మీదికి పైకి చాలా దూరం వచ్చేసాము. ఇంకా కేవలం ట్వంటీ మినిట్స్ నడిస్తే పైకి వెళ్ళిపోతాం.
ఒక ప్లేస్ ఒక ప్లేస్ వస్తుంది.
Okay,
Spend most of the time, uh, like six days in uh, uh, Udaipur, Jaipur, and, and uh,
both are coming. Yes people. ఇలా ఉంటాయి మెట్లు. అయితే కొంచెం వర్షాకాలం కాబట్టి కొంచెం ఎక్కడం కష్టంగా ఉంది, కానీ వర్షాకాలం కాదు, వెదరు ఇండియాలో తుఫాను వల్ల ఇక్కడ కూడా కొంచెం వెదర్ ఇలా ఉంది. కానీ ఇప్పుడు వీళ్ళకి వర్షాలు కాదు. చాలా
About your years.
Wow, eight years lady ఎంత బాగా నడుస్తుందో.
Inspiration.
ఆ ముందు వెళ్తున్న లేడీకి ఎయిట్ ఇయర్స్ అట, ఇయర్స్ నుంచి వచ్చింది. మనం సిక్స్టీ ఇయర్స్కే కొంచెం డీలా పడిపోతున్నాం. మనం తినే ఫుడ్ కావచ్చు, ఏమైనా సరే పై వరకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఇది చాలా దగ్గరకు వచ్చేసాను. ఓకే,
There are two ways, no?
మేము మొత్తానికి కెఫీ దగ్గరకు వచ్చేసాము అందరితో పాటు. ఎస్, కెఫీ దగ్గర రోడ్డు మాత్రం చాలా బాగుంది, ఈజీగా నడిచేయచ్చు. Yes go no yeah go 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 go. మరి ఆరోగ్యం బాగోకపోలే ఇబ్బంది పడుతుంటే పాపం వీళ్ళు ఒక మనిషిని అట్లా తీసుకెడతారు కనుక మనం ఆగి ఆగి యాభై యాభై స్టెప్పులు వేసుకుంటూ నడిస్తే మన గమ్యాన్ని చేరుకుంటాము. ఎందుకు ఇంత కష్టపడి వెళ్ళాలా అని అనుకోవద్దండి, తప్పకుండా రండి. చాలా బాగున్నాయి వ్యూస్. యా చూసారా, కెఫీ దగ్గర ఉన్నాము. మా గ్రూప్ వాళ్ళంతా కూడా ఇక్కడే ఉన్నారు.
కెఫీ మనం అక్కడ స్టెప్స్ దిగాల్సి ఉంటుంది. ఇతనే ఎంతో కష్టపడి దిగుతున్నాడు. అలాంటి వాళ్ళని దిగలేమా? నమ్మకం కావచ్చు, పట్టుదల కావచ్చు. ఓహో, ఇది బాగా పైకి వచ్చిన తర్వాత వ్యూ పాయింట్స్ ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. ఎన్నిసార్లు చెప్తున్నాను, ఎన్నిసార్లు చెప్తుంది ఈ Internet Akkayya అనుకోకండి. నిజంగా ప్రపంచం చాలా అందంగా ఉంది అనిపిస్తుంది. చూడండి ఎంతమంది వచ్చేసారు. కెఫీలో ఉన్న రెస్టారెంట్ మ్యాక్సిమం ఫారినర్సే ఇందులో ఉన్నారు కనుక ఖచ్చితంగా చూడాల్సిన place. All are foreigners, eighty years and seventy years. ఓహ్, వీళ్ళతో పోల్చుకుంటే మనం చాలా బెటర్ కదా. నా coffee. She my daughter.
Ah, everyone can know, see that.
ఇక్కడ వేడి వేడి కాఫీ తాగి మళ్ళీ మా ట్రక్కింగ్ మొదలుపెట్టాము. ఎనభై ఏళ్ళు డెబ్భై ఏళ్ళు వాళ్ళు వస్తూ ఉంటే నాకు నిజంగా ఎంకరేజ్లా ఉంది. మనం ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయాల్సింది ఇది. నెక్స్ట్ మా ఇయర్ మళ్ళీ నేను ఈ ట్రక్కింగ్కి వస్తాను, కానీ అప్పుడు ఒక ట్వంటీ కిలోస్ తగ్గించుకుని రావాలి. చూద్దాం. కింద వేడివేడి కాఫీ స్నాక్స్ తిని మళ్ళీ బయలుదేరాము. సరేనా? మబ్బుల్లోంచి కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలి మేము.
మేము చాలా పైకి వచ్చేసాము. కొంచెం ఇక్కడ స్టెప్స్ దగ్గర జారుతున్నట్టుంది కానీ పర్వాలేదు, నెమ్మది నెమ్మదిగా వెళ్ళిపోతే బెటర్. అంటే వర్షం పడడం మూలంగా మెట్లు జారుతున్నాయి అంతే. అడ్వెంచర్ చేయాల్సిందే. హర్రర్ మూవీస్లో ఉంటుంది అట్లా ఉంది వే అంత. ప్రతి మూమెంట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. కొంచెం వర్షం పడకుండా ఉంటే ట్రక్కింగ్ చాలా చాలా బాగుంటుంది. Hi, coming from Andhra Pradesh, India. Oh sorry, yeah. అయినా సేఫెస్ట్ ప్లేస్ అనమాట. చాలామంది వస్తూనే ఉంటారు. దారి ఎంత బాగుందో చూడండి. వీళ్ళంతా ఫారినర్స్. ఎంత అందంగా ఉందో కదా చూడండి. చెట్ల మధ్య నుంచి వర్షంగా ఉంది మరి ఇలా ఉంది, కానీ వర్షం లేనప్పుడు మాత్రం ఈ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఓకే ఓకే ఇంకొంచెం దూరం అయ్యాక మళ్ళీ తీస్తాను. ఈ అందమైన చెట్ల నడుమ వాకింగ్ అస్సలే కష్టం అనిపించటం లేదు. ఈ చెట్లకి మంచు పడితే ఎంత అందంగా కనిపిస్తుందో, కానీ మంచు టైంలో బహుశా మన ఎలా చేయరేమో మరి తెలీదు. ఇలా బ్యాక్ నుంచి వచ్చాను. యా, లుక్ లుక్ లుక్, చాలా దగ్గరకు వచ్చేసాం. పైనుంచి వచ్చేటువంటి వాటర్ ఫాల్, భూలోక స్వర్గం.
స్వర్గం పుణ్యం చేస్తే పెడతారంటారు, కానీ కొంచెం ఓపిక చేసుకుంటే అందమైన స్వర్గం కనిపిస్తుంది. ఎంత బాగుందో చూడండి వ్యూస్. కష్టపడి వీడియో తీస్తున్నా, వర్షం వస్తున్నా కూడా మీకేదో మ్యాక్సిమం వచ్చేసాను. అందాలలో మహో మహోదయం భూలోకమే.
వెనక తప్పుకోరు.
ఓకే, ఎంత బాగుందో వ్యూ. ఒక వ్యూ పాయింట్కి దగ్గరికి వచ్చాము. ఇక్కడి నుంచి పైనుంచి తీస్తున్నాను. Yes yes, she my colleague. పై వరకు వచ్చింది దుర్గా. నిజంగా ఎంత great. She very great. I love you Durga, I love you so much, I love you so much. Oh best couple నిజంగా. నాకైతే వీలు కాలేదు. Yes, excellent. Come on please. Yes yes, come come. Excellent. చల్. వావ్, ఇది నా మీద గొడుగు వెయ్యి కొంచెం. ఎక్సలెంట్.
बांध दिया
మేఘాలన్నీ వెళ్ళిపోవడం వల్ల అది కనిపిస్తుంది.
अंदर जाना है, अंदर जाने
కష్టపడి కష్టపడి వచ్చాను. Okay okay okay, luck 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 luck.
तो क्या नहीं, वो बोल रहा है इसके बाद, मतलब इसके बाद।
Charging అయిపోయినట్టుంది.
ज्यादा सोचता है ना, आगे सोचते हैं, हाँ आगे ज्यादा।
క్లౌడ్స్తో నిండిపోయినటువంటి
మోనస్ట్రీ.
చాలు.
అంత పైకి ట్రక్కింగ్ అనేది అంత ఈజీ కాదు. వర్షం పడుతున్నప్పుడు కూడా ఈ ట్రెక్కింగ్ అంత ఈజీ కాదు. అయితే.